Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ అయితే ఇంకా పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కదా, ఊర్లో కూడా చాలా ఫంక్షన్స్ ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి బయలుదేరి టిఫిన్ అయితే తినేసి ఊరికి వెళ్ళిపోతున్నాం. సో మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తే చూసేయండి. Let's start the show. Very short and sweet video. అట్లా ఊరికైతే బయలుదేరిపోయి ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటిది, అసలు ఎందుకు వెళ్తున్నాం అని చెప్పేసి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ అయితే ఈ వీడియోలో ఇస్తా. నెక్స్ట్ మొత్తం అన్నీ కూడా బ్యూటిఫుల్ వీడియోస్ మా ఫ్యామిలీతోటి. సో చాలామంది నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళకైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తెలుసు, ఇక్కడి వాళ్ళు అక్కడి వాళ్ళు. సో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నానంటే full to entertainment, fun, enjoy ఉంటుంది అనమాట. సో వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతాయి మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్. సో అట్లా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి మేమైతే ఊరికి బయలుదేరాలి. ఇంకా బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసేసుకున్నా. మా పాప అయితే కొద్దిసేపు అట్లా ఆడుకుంటుంది వాళ్ళ అన్నయ్యతో. తనకంటే అన్నయ్యనే బాగా చూసుకుంటున్నామని.
షూటింగ్ పెట్టుకుందా? ఐప్యాడ్లో నేను యానిమల్స్ చూసిన కదా అప్పుడు, ఐప్యాడ్లో నేను యానిమల్స్ చూసినప్పుడు ఏమంటావమ్మా? అది పెడతావా ప్లీజ్? ఇప్పుడు ప్లీజ్ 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 పెడతావా ప్లీజ్? యానిమల్స్ ఐప్యాడ్లో
నేను పెట్టనమ్మా, అన్న ఏం చూస్తుండు?
ఫ్రీ ఫైర్ చూస్తుంది.
చూడనీలే, ఎప్పుడో కదా చూస్తున్నాడు. పొద్దునుంచి ఎక్కడ చూసాడు? ఒక్కసారైనా టీవీ చూసాడా? నువ్వేమో ఐప్యాడ్ చూసావు, చూసావా చూడలేదు ఐప్యాడ్?
అంటే త్రీ టైమ్స్ ఫోన్ చూశారు, ఇంకొకసారి టీవీ పెట్టుకున్నాడు, ఇంకొకసారి టీవీ పెట్టుకున్నాడు.
నువ్వు కూడా ఐప్యాడ్ చూసావు కదమ్మా.
సరే ఒక్కసారి చూస్తావా నువ్వు కూడా? ఏంటి
చూస్తాను.
చూడవా? సర్లే ఒక్కసారి పెడతాను లేరా. వద్దా?
అన్ననే
ఏంది
అన్ననే వద్దు.
వినిపిస్తలే. యాక్చువల్గా తనకి ఏం పెట్టట్లేదు టీవీలో, అన్నయ్యకి మాత్రమే పెడుతున్నా నేను, పార్షియాలిటీ చూపిస్తున్నా అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. సో ఫైనల్గా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని చెప్పగానే మామూలు ఆనందం కాదు, అన్నీ మర్చిపోయి ఇంకా అట్లా బయలుదేరిపోయినాం అనమాట. సో హ్యాపీగా మా పిల్లలకైతే అమ్మమ్మ వాళ్ళు అంటే చాలా ఇష్టం. అమ్మ లేకపోయినా ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ కూడా ఇన్వైట్ చేస్తారు అనమాట రమ్మని హాలిడేస్కి. ఇంకా మాకైతే ఫంక్షన్స్ ఉన్నాయి. ఇద్దరు పెద్దమ్మ వాళ్ళ ఊర్లలో ఎల్లమ్మ బోనాల పండగ నార్మల్గా ఇయర్లీ చేసేది కాకుండా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చాలా గ్రాండ్గా చేస్తారని చెప్పేసి లాస్ట్ అమ్మమ్మ వాళ్ళ బోనాల పండగ వీడియోలో అయితే చెప్పిన. సో ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయినాం. హ్యాపీగా వెళ్ళగానే ఫస్ట్ మా ఆంటీ అయితే టీ తెచ్చిచ్చిందనమాట. మా పెద్ద ఆంటీ అక్కడే ఉండే మేము వెళ్ళేసరికి. ఎంతైనా అంతే, మేనమామ పెళ్ళామంటే ఇంకా కోడల మీద ప్రేమ అట్లనే ఉంటుంది. అండ్ that మేము మా ఇద్దరు ఆంటీల దగ్గర ఎక్కువ చిన్నప్పుడు ఉండేటోళ్ళం అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ పొలం పనులు అవి ఇవి చేసుకునేది. కానీ మా ఆంటీలు, మా అత్తమ్మ వాళ్ళైతే మమ్మల్ని బాగా చూసుకునే వాళ్ళు అనమాట. మేము కొంత ఒకటి ఇద్దరు మంది కాదనమాట, పదకొండు పన్నెండు మంది ఉంటాం మేమందరం పిల్లలం కూడా. సో ప్రతిసారి హాలిడేస్ వచ్చినప్పుడు అట్లా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది. కాబట్టి అమ్మమ్మ ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకునేది, అంబలు చేసేది. సో అట్లాంటి పనులు. కాకపోతే మిగతా ఫుడ్ ప్రిపరేషన్ అంతా మమ్మల్ని టేక్ కేర్ చేయడం అంతా కూడా మా అత్తమ్మ వాళ్ళే చేసేటోళ్ళు అనమాట. సో అట్లా మన వాళ్ళు పోయేసరికి అక్కడ కనిపించగానే హ్యాపీగా అనిపించింది. ఒక్కసారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళినాం అనమాట. రాగానే ఫస్ట్ దర్శనం చేసుకుందామని. కాకపోతే రేపు పండగ, బోనాల పండగనే ముందు రోజు అమ్మవారిని అయితే మొత్తం కనిపించకుండా ఒక బట్టతోని క్లోజ్ చేసేస్తారనమాట. అమ్మవారి మొహాన్ని అయితే కనిపించకుండా. నెక్స్ట్ డే మార్నింగ్ కళ్యాణము, పూజలు, ఇంకా పట్నాలు, హోమము, కుంకుమ పూజలు అవన్నీ చేస్తారు. అవి చేసేటప్పుడు మార్నింగ్ పూజల టైంలో మాత్రమే అమ్మవారిని రివీల్ చేస్తారు. యాక్చువల్గా నేను మా ఎల్లమ్మ పండుగకి ఉండే మొత్తం ప్రాసెస్ చేయాలనుకుంటున్నా కానీ అవ్వట్లేదు. ఇంకా నెక్స్ట్ ఈ మార్చ్ అట్లా నెక్స్ట్ మార్చ్లో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉంటుంది అనమాట. సో అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే ఇంకా minimum four to five days అక్కడ ఉంటాం అంతే. ఇంకా మేము ఎవరమైనా సరే ఫ్యామిలీలో అమ్మమ్మ వాళ్ళ ఊరికి ఎక్కువగా ఉండడానికి ఇష్టపడతాం అనమాట. అండ్ that అమ్మమ్మ వాళ్ళ ఊరు మా ఊరు పక్క పక్కనే. సో డెఫినెట్గా నెక్స్ట్ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో సిద్ధోగం అయినప్పుడు అసలు ఏమేం ప్రాసెస్ ఉంటాయి మా ఎల్లమ్మ పండక్కి అని చెప్పేసి ఫుల్ వీడియో అయితే తీస్తాను. సో ఇక్కడికి మేము ఆల్రెడీ వచ్చినాం కానీ ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు, అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే దట్టు ఇవి హాలిడేస్, ఎండాకాలము, సో పిల్లలందరూ ఉన్నారు కానీ ఫుల్ వేడి ఉండడం వల్ల ఎక్కువ టైం అయితే మేము స్పెండ్ చేయలేకపోయినాం అనమాట. సో ఇంకా మేమందరం ఉండాలని మా అన్న అయితే పెద్ద పెద్ద కూలర్లు అరేంజ్ చేసిండు. ఎందుకంటే అందరం మినిమం కొంచెం చల్లగాలికి చల్లగా ఉండడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం కాబట్టి అట్లా అరేంజ్ చేసినప్పటికీ ఇంకా చాలామందే ఉంటారు కదా రిలేటివ్స్, అందుకని చెప్పేసి మేము ఇంకా అక్కడ ఎక్కువసేపు అయితే ఉండలేదు. ఇంకా అది చిన్నన్న వాళ్ళ ఇల్లు. ఇప్పుడు పెద్దన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే రాజులు ఉండేవాళ్ళు అన్నమాట ఈ ఊర్లో. ఇవన్నీ కూడా కోటలు, గడిలు అంటారు కదా. సో ఎంతమందికి తెలుసు చెప్పండి. దోమకొండ కిలా, ఇక్కడ ఒక కిలా అండ్ గోల్కొండ కిలా, అట్లా ఇట్లాంటి కోటలు రాజులు ఉండేటోళ్ళు అన్నమాట, రాళ్ళతో కొట్టిన ఈ కోటలలో. సో అట్లాంటి కోట ఒకటి మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఉంటుంది. చిన్నప్పుడు ఫుల్గా అక్కడికి వెళ్ళి ఆడుకునేటోళ్ళము, దయ్యాలు ఉంటాయి అది ఇది అని చెప్పేటోళ్ళు అనమాట. ఎందుకంటే రాజులు ఆ కాలంలో ఉండేటోళ్ళు, కానీ ఇప్పుడైతే ఎవరు లేరు దాంట్లో, అన్ని చెట్లు చెదలు తప్పితే. సో అట్లా ఇంకా మొత్తానికైతే మా పెద్దన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. అక్కడ బోనాలు అయితే తీసిరనమాట. బోనాల సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత మేము వచ్చినామని చెప్పేసి ఇంకా మా వదిన అయితే రెండు మూడు తిట్లు కూడా తిట్టింది. కాకపోతే ఇంకా లాంగ్ జర్నీ దూరం నుంచి వచ్చినాము, అనుకున్న టైంలో రీచ్ అవ్వలేదు. ఇంకా మా పిల్లలందరినీ కూడా బోనాల గురించి చెప్తూ వాళ్ళనైతే మొక్కిపిస్తున్నాను అనమాట. నేను ఏంటంటే మన పిల్లలకి ఫెస్టివల్స్ అయినా, మన దేవుళ్ళ ఫెస్టివల్స్ అయినా, నార్మల్గా వచ్చే పండగలైనా, వేటి గురించి అయినా అసలు ఎందుకు జరుపుకుంటున్నాం ఆ పండగ అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయాలనిపిస్తుంది. సో అట్లా చేసిన. ఇంకా మా పిల్లలు అయితే మంచిగా మొక్కేసుకొని అట్లా పైనకి వెళ్ళిర్రు. మా పెద్దమ్మ వాళ్ళు అయితే చాలా బాగుంటుంది, డూప్లెక్స్ లాగా ఉంటుంది. పైన అయితే వాళ్ళు అట్లా క్రికెట్ ఆడుకుంటున్నారు. ఈ పాప అయితే మా చెల్లె వాళ్ళ కూతురు. ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్లీ బర్త్డే అన్నమాట. ఇంకా మా పాపకి చాలా అంటే చాలా ఇష్టమైన ఫ్రెండ్ అన్నమాట మా చెల్లె కూతురు. చెల్లె ఒక ట్వంటీ డేస్ చిన్నదనమాట, చెల్లె కమ్ ఫ్రెండ్ అన్నమాట. సో అట్లా బర్త్డే సెలబ్రేషన్స్ కూడా కలిసి వచ్చినాయి. ఇంకా మనోళ్ళ సెలబ్రేషన్స్ అనుకోకుండా బర్త్డే ఇట్లా అందరం ఉన్నప్పుడు కలిసి వస్తే మంచిగా అనిపిస్తుంది కదా. సో అట్లా అదైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో ఉన్న దగ్గర అట్లా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట, కేక్ కట్ చేసేసి. ఇంకా మా పాప అయితే మామూలు హ్యాపీ కాదు, నా ఫ్రెండ్ బర్త్డేకి నేను వచ్చినా అనుకోకుండా అని చెప్పేసి. యాక్చువల్గా బర్త్డే అని తెలుసు కానీ వాళ్ళు ఇక్కడ ఉంటారా లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటారా ఎట్లానో అనుకున్నాం. ఎందుకంటే ఆ బర్త్డే గురించి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు, సెలబ్రేట్ చేద్దాము అని చెప్పేసి. వాళ్ళు ఒకవేళ ఉండుంటే మేమే అందరం కలిసి చేద్దాం అనుకున్నాం. సో ఇంకా మొత్తానికైతే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అట్లా వాళ్ళైతే సెలబ్రేట్ చేసిర్రు. సో మేము కూడా అట్లా పార్టిసిపేట్ చేసి ఫుల్ ఫన్ హ్యాపీ అనమాట. నాకు ఎట్లా అంటే అందరం ఉండాలి, ఎంజాయ్ చేయాలి, మంచిగా మాట్లాడుకోవాలి, తిన్నా తినకపోయినా సరే కానీ అందరం ఒకే దగ్గరే కలిసి ఉండాలి అని చెప్పేసి బాగా అనిపిస్తుంది. సో ఇట్లాంటి వాళ్ళు తక్కువ ఉంటారా ఎక్కువ ఉంటారా నాకు తెలియదు, కానీ నేను అట్లా ఉన్నా. సో మీరు కూడా ఎవరైనా మన ఫ్యామిలీ అందరం కలిస్తే బాగుంటుంది అని అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి, మీరు కూడా నాలా ఫీల్ అయ్యేవాళ్ళు. సో అట్లా ఒక్కొక్కరిగా ఇంకా ఎట్లుంటుంది అని అంటే ఊర్లలో ప్రతి ఒక్కరు పెట్టుకుంటూ ఫోటో దిగుతారన్నమాట. అది చిన్న ఫోటో కానీ వీడియో కానీ అక్కడ చీకటి ఉండని ఏదైనా కానీ అదొక ఆనందం. ప్రతి ఒక్కరు పోయి ఇంకా ఫొటోస్ దిగడం అనేది ఇంకా నార్మల్గా సిటీలలో కూడా చేస్తారు, కానీ ఇక్కడ అంత ఫిజిబిలిటీ కూడా లేదు, ప్లేస్ కూడా చాలా తక్కువ ఉంది. అయినా కూడా మేము మాత్రం ఏమాత్రం తగ్గకుండా అట్లా ఎంజాయ్ చేసినాం అనమాట.
ఏ రియాన్స్ ఇట్రా, రియాన్స్ కమ్.
Happy birthday Samabeta.
అట్లా మొత్తానికి సక్సెస్ఫుల్గా పాప బర్త్డే సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళని చూసి చిన్నవాళ్ళు కూడా చేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా బర్త్డే గర్ల్కి మా పాప అయితే అట్లా కేక్ పూయడానికి ట్రై చేస్తుంది. ఇంకా వాళ్ళ సెలబ్రేషన్స్ కంప్లీట్ చేసుకొని పైనకి కిందకి అసలు పడతారేమో అని చెప్పేసి మాకే భయం వేస్తుంది. కానీ ఒక్కసారి కూడా కొంచెం కూడా ఎవ్వరు కూడా దెబ్బ తగిలించుకోకుండా మంచిగా ఆడుకున్నారు. ఏదైనా ఫంక్షన్కి పోయినప్పుడు పిల్లలు హ్యాపీగా ఎట్లాంటి దెబ్బలు తాకించుకోకుండా ఆడుకుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లా అందరూ పిల్లలు కలిసిన ఆనందంలో మంచిగా ఆడుకుంటున్నారు. ఇంకా మా పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు చూడండి, ఏదో డ్రాయింగ్ వేస్తూ రాస్తూ చూపిస్తూ ఉందన్నమాట మా పాప. ఎప్పుడు ఎక్కడికి పోయినా ఏదో ఒకటి రాయడం అలవాటు అన్నమాట మా పాపకి. చూసారు కదా, పైనకి కిందకి తిరుగుతూనే ఉన్నారు. సో అట్లా మొత్తానికి డిన్నర్ చేసేసి ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇది షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్. దీనికి కంటిన్యూస్గా మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి, చూసేయండి. ఇది ఈరోజు వ్లాగ్. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye. నేను మీ శ్రీమతి స్వాతి.